అమ్మా
ఎండమూరు రమణండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరకతల్లి, మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా? నీ అన్న నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా? పొట్టు చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి 101 మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది.
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి
సరే
వాళ్ళకి అప్పకాదలు కొట్టానని నేను చెప్తాను.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
ఆగు, నీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికీ టైం లేదు కదా.
నేను చెప్తా మేడం, మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. మా పాపకొకటి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్లో ఇచ్చాను. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి
తెలీదులే,
సత్యబాబు కూడా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది 6 సంవత్సరాల కిందట. ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబు లేదు, ఏమి లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏ వదిలేవయ్యా, లాకు.
అలాంటిది
ఏ
మీ అమ్మ
వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
ఆనవను మేడం.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మకి అర్థమైంది,
అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒక్కసారి నా బాధ.
అర్థమైంది, అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలో వచ్చాను, 101 మెట్లు ఎక్కి.
ఓకే వినండి వినండి. ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా, నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన వాళ్ళు.
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమె తీసుకెళ్లి మాట్లాడు. ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమో.
నెక్స్ట్ ఎవరమ్మా?
నా పేరు పనుపు బెన్నీ అండి. పనుపు బెన్నీ అండి. నాకు నలుగురు పిల్లలండి. ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి. ఇల్లు జాగాలు అడిగానండి. ఒక ముసలమ్మ గారిని ఇచ్చారు కానీ అండి, ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి.
రాజశేఖర్ రెడ్డి గారు కేటాయించిన ప్రతి పైసా, ఎస్సీ ఎస్టీ సప్లాన్ కు కేటాయించిన ప్రతి పైసాను రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ కోసమే ఖర్చు పెట్టారు, గిరిజనుల కోసం ఖర్చు పెట్టారు. రాజశేఖర్ రెడ్డి గారు మనసు పెట్టి చిత్తశుద్ధితో అంత చేశారు కాబట్టి ఈ రోజు వరకు కూడా ఇంతమంది గుండెల్లో రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా అమ్మా మా గ్రామాలలో రాజశేఖర్ రెడ్డి గారు వేసిన రోడ్లే తల్లి, మా గ్రామాల గురించి మళ్ళీ ఎవరూ ఆలోచన చేయలేదు. ఆ రోజుల్లో కట్టిన రాజశేఖర్ రెడ్డి గారు కట్టిన ఇల్లులే అమ్మా, ఆ తర్వాత మళ్ళీ ఎవరు మాకు ఇల్లులు లేదు, మాకు రోడ్లు వేయలేదు. ఈ రోజు వరకు కూడా రోడ్లన్నీ చెడిపోయి అసలు మా గర్భిణీ స్త్రీలకు కూడా ప్రయాణం చేయడానికి ఎంతో కష్టం అవుతుంది ఈ రోడ్లలో అని వాపోతున్నారు. అంటే మరి ప్రభుత్వాలు ఉన్నట్టా, లేకపోతే లేనట్టా, లేకపోతే చచ్చిపోయినట్ట? మారుమూల ప్రాంతం, గిరిజనుల ప్రాంతం ఎంతగా పట్టించుకోవాలి, కానీ మీ గురించి పట్టింపు లేదు. కానీ బాక్సైట్ తవ్వకాల కోసం పెద్ద పెద్ద రోడ్లు వేసుకుంటున్నారు. కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద రోడ్లు, హైవేలు ఎంత సైజులలో ఉన్నాయి, ఎంత సైజులలో ఉన్నాయి. బాక్సైట్ మైనింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రజల అభివృద్ధి మీద, మీ సంక్షేమం మీద లేకపోయింది. మరి ఏమనాలి, మరి ఏమనాలి? రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అంతగా ఆలోచన చేశాడే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం. మరి ఇప్పుడున్న నాయకులు అటు పాలక పక్షం అయితేనేమి, ఇటు ప్రతిపక్షం అయితేనేమి, ఒకరైనా ప్రజల గురించి ఆలోచన చేస్తున్నారా? ఒకరైనా ప్రజల గురించి ఆలోచన చేస్తున్నారా? ఇంతమంది యువకులు ఉన్నారు ఇక్కడ, ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ. ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా? ఉద్యోగాలు వస్తున్నాయా?
మరి ఏం చెప్పాలి? ఒకరోజు త్వరలోనే ఇదే పరిస్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం ఇలాగే కొనసాగితే ఒకరోజు అసలు మన రాష్ట్రంలో యువతే లేకుండా పోతారు. మొత్తం యువతంతా వలసపోతారు. ఇక్కడ పనులు లేక, ఇక్కడ ఉద్యోగాలు లేక, ఇక్కడ సరైన జీతాలు రాక అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఇక యువతే లేకుండా పోయేటట్టుగా ఉంది. అంత ఘోరంగా, అంత దీనంగా ఉంది మన పరిస్థితి. ఈరోజు మన రాష్ట్రంలో లక్షల మంది బిడ్డలు చదువుకొని ఉన్నారు, డిగ్రీలు పీజీలు చేసి ఉన్నారు, కానీ పనులైతే లేవు. పనులు ఎందుకు లేవు? ఎందుకంటే సర్కారు పట్టించుకోవడం లేదు కాబట్టి. అటు పాలక పక్షమైనా అటు ప్రతిపక్షమైనా ఇద్దరూ కలిసి మనకు ప్రత్యేక హోదా కావాలి అని కొట్లాడి ఉంటే మన రాష్ట్రంలో పెద్ద పెద్ద పరిశ్రమలు ఈ పాటికి ఎన్నొచ్చిండు. ఇంతకు ముందు ప్రత్యేక హోదా ఇచ్చిన రాష్ట్రాలలో ఒక రాష్ట్రంలో 2000 పరిశ్రమలు వస్తే ఇంకో రాష్ట్రంలో 10,000 పరిశ్రమలు వచ్చాయి. మన రాష్ట్రంలో కనీసం పట్టుమని 10 కొత్త పెద్ద పరిశ్రమలు వచ్చినా మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చును, మనకు అభివృద్ధి జరుగును. 10 సంవత్సరాలైంది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఇస్తామంటే ప్రత్యేక హోదా, ఆ రోజు chandrababu గారు బీజేపీ పార్టీ ఏమన్నారు? బీజేపీ అయితే 10 సంవత్సరాలు ఇస్తామన్నారు, మాకు ఓట్లేయండి మేము 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము అన్నారు. chandrababu గారు అయితే 10 సంవత్సరాలు సరిపోదు, మాకు 15 సంవత్సరాలు కావాలి అన్నారు. chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు, అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళ మంత్రివర్గంలోనే ఎంతో మందిని మంత్రులను చేసుకున్నాడు తప్పితే ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఒక్కసారి కూడా మాట్లాడలేదు chandrababu గారు. ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో దీక్షలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, ప్రత్యేక హోదా కోసం కొట్లాడాడు. ఆ రోజుల్లో మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు కదా జగనన్న గారు. మరి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యాక మరి జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమం ఎందుకు చేయలేదు ప్రత్యేక హోదా కోసం? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఉన్నారు కదా మన రాష్ట్రంలో 25 మంది ఎంపీలు ఉన్నారు, 25 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్కరు కూడా బీజేపీ ఎంపీలు లేరు, అందరూ వైసీపీ ఎంపీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీలు. ఒక్కరంటే ఒక్కరైనా మళ్ళీ ప్రత్యేక హోదా గురించి ఎంపీలుగా ఉండి కేంద్రంలో మాట్లాడారా?